ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంత ఫేమ్ అండ్ నేమ్ ఉండి మళ్ళీ coming back is an advantage to cinema, is an advantage.
అవును
ఎందుకంటే మీ గురించి క్యారెక్టర్లు రాసుకుంటారు, మిమ్మల్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు.
అవును అవును లేదు.
రాసి వస్తున్నదంటే ఆడియన్స్ ఇన్వాల్వ్ అవుతారు.
ఎస్ ఎస్
సో మీకు 3-4 సీన్. కానీ నేను గ్లేరింగ్గా నాకు కనిపించింది why you did నిజం అనే సీన్ ఎందుకు చేశారు మీరు?
నిజం.
నేను అప్పటి నుంచి ఆ క్వశ్చన్ నా మైండ్లో అలా ఉండిపోయిందండి.
పాప నేను ఒకటే అంటాను, తేజ ఎన్నిసార్లు ఏదన్నా ఇంటర్వ్యూ అన్ఎక్స్పెక్టెడ్గా చూస్తే ఇంకా నన్ను వదలలేదు అయ్యాడు అనుకుంటారు పాపం ఆయన.
ఏం పర్లేదు, తేజకి నేను చెప్తాను.
మీరు చెప్పండి.
నేను తేజనే అడిగా మాట.
అడిగారా? ఏమన్నారు ఆయన?
ఎప్పుడో ఒకసారి మామూలు ప్రైవేట్గా కూర్చున్న ప్రైవేట్ గ్యాదరింగ్లోనే ఎప్పుడో అడిగా, రాసి పాపం ఏదో అమ్మాయి పద్ధతిలో సంసార పక్షంగా ఏదో వెళ్తుంటే ఏంది?
What he thought is I want to show her is in different aspects అనుకున్నాడు అనుకుంటా ఆయన. బట్ ఆయన చేసిన మిస్టేక్ అలా ఏంటంటే నాకు అబద్ధం చెప్పారు. ఇప్పుడు క్యారెక్టర్ మొన్న ఇందాక ఒక నిన్న మార్నింగ్ ఒక డైరెక్టర్ నాకు క్యారెక్టర్ నెరేట్ చేశారు, ఏది ఉంటే అది యాజ్ it ఈస్గా చెప్పేశారు. ఈయన ఏం చేశారంటే అబద్ధం చెప్పేశారు నేను చెయ్యాలని. నాకు గోపీచంద్ లవ్ స్టోరీలో మహేష్ బాబు ఎంటర్ అవుతారు అనేది సినిమానా అండి? కాదు. నిజం చూశారు కదా, అది కాదు కదా.
చూసాను కాదు,
మరి యాజ్ it is నాకు చెప్పొచ్చు కదా, అప్పుడు నేను ఇష్టం ఉంటే చేస్తాను, లేకపోతే లేదు సార్ నేను చేయలేను ఈ క్యారెక్టర్ నాకు సెట్ అవును నేను చెప్పేస్తాను కదా.
అంతే. ఆయన కూడా ఇంకోళ్ళు పెట్టుకోవచ్చు.
ఆయన అలా చెప్పలేదు కదా, రివర్స్లో చెప్పారు నాకు నేను ఒప్పుకోవాలని. ఒప్పుకున్నాను, బాగుంటుందని. తేజ అప్పుడు క్రేజ్లో ఉండే జయం ఇవన్నీ ఆబ్వియస్లీ I said yes, I said yes.
అవును, ఇప్పటికే ఆ క్రేజ్ ఉంది అతనికి.
సెట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ సీనే నాకు చెప్పని సీన్ ఒకటి చేస్తున్నారు. బాబురావు గారు ఫోన్ చేశాడు మా అన్నయ్య, నేను చేయను వచ్చి సెట్లో పక్కకు వచ్చి కూర్చున్నా ఇట్లానే, చేయను వెళ్ళిపోతాను నేను సెట్లోంచి అన్న. బాబురావు గారు వచ్చారు కాబట్టి ఆయన కొంచెం సెన్సిటివ్, మీకు తెలుసు కదా, ఈజ్ మంచిలో ఇంకా మంచితనం ఎవరంటే బాబురావు గారి లిస్ట్లో ఉంటాడు ఆయన.
అవును,
ఆయన is very మొహమాటం ఆయనకి ఒక ఇది. ఆయన వచ్చి too much of humbleness.
too much of humbleness
ఆయన వచ్చి మేడం మీరు ఇంతవరకు మేకప్ వేసుకుని, నిజంగానే ఇంతవరకు నేను మేకప్ వేసి సెట్లోంచి బయటకు వచ్చింది లేదు, సో మీకు ఎందుకు మీరు కాంట్రవర్షియల్ అవుతారు, కాంట్రవర్సీలోకి మీరు ఎందుకు వెళ్ళాలి?
అని మిమ్మల్ని కన్విన్స్ చేసాడు, వాళ్ళని కాదు.
ఎస్, నన్ను కన్విన్స్ చేసి ఇంకా ఒప్పుకున్నారు. మీరు ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ, సెట్లో వచ్చారు, బాగా బ్యాడ్ టాక్ స్ప్రెడ్ అవుతుంది, so whatever you accepted you just do, give it to God. అంటే నేను చెప్పాను, God is there for me always, I believe. But ఈ సినిమా నాకు కెరియర్కి ఫుల్ స్టాప్ అవుతుంది చూడండి బాబురావు గారు, మీరు రాసి పెట్టుకోండి కావాలంటే, కేవలం మీకోసం అన్నయ్య కోసం చేస్తున్నాను ఇది, that's it అన్నాను. I did my best as a look wise, as a performance, as a dance wise, ఆ సాంగ్ కానీ వేరు, ఆ సినిమాలో వేరు.
అప్పటి వరకు చూసిన రాసి వేరు,
సో నేను చెప్పాను, అలానే జరిగింది ఆ సినిమా. ఇప్పుడు ఆ సినిమా 25 ఏళ్ల క్రితం నేను చేసిన సినిమా.
2003.
అదే మా పెళ్ళికి 2003లో ఆ సినిమాతోనే బాగా ఫెడ్డప్ అయిపోయానండి. పెళ్ళికి అదొక కారణం. కెరియర్ ఫుల్ డౌన్ పడిపోయింది అన్ఎక్స్పెక్టెడ్, బాగా ఒక నెగిటివిటీ పడిపోయింది నా మీద. ఆ తర్వాత వచ్చే ఆఫర్స్ అన్నీ కూడా నేను యాక్సెప్ట్ చేసి నేను చేసిన సినిమాలు లాంటి సినిమాలు రావట్లా నాకు.
ఇలాంటివి వచ్చేస్తున్నాయా?
చిన్న చిన్న సినిమాలు ఇలాంటి క్యారెక్టర్స్ వస్తున్నాయి. ఎందుకు నేను చేయాలి, ఎందుకు I have to be there in industry still, even though I'm just అప్పుడప్పుడే I'm just getting into my mind that I want get married. ఇంకా I just made up my mind. Yes, ఒక ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పా, అప్పట్లో ఇవి లేవు పేపర్లోనే కదా, ప్రింట్ వచ్చి అడిగారు, ఏంటి మేడం కొంచెం పుట్టాన్ అయిపోయాను ఒక పెళ్ళ ముద్దు సినిమాకి, వాంటెడ్గా డైట్ అవన్నీ మానేసి లావైపోతే సినిమాలు రావు కదా అని లావైపోయా.
అంతే, ప్రింట్
అయిపోయినప్పుడు అప్పుడు అడిగారు, మేడం కొంచెం పుట్టాన్ అయినట్టున్నారు మీరు, why want get diet ఇవన్నీ చేయట్లేదు అంటే, లేదండి నేను మ్యారేజ్ చేసుకుందాం డిసైడ్ అయ్యాను అని. రాసేయమ్మా రాయమంటారా అన్నారు. రాయండి, తప్పే ఉంది, నిజమే కదా, తప్పే ఉంది అందులో, నిజమే కదా.
తప్పే ఉంది అందులో, నిజమే కదా.
అట్లనే I just went through all. చెప్పండి
మహేష్ బాబు గారి దృష్టికి వెళ్ళింది అయితే అదే that you are not happy with the character given, you are slightly
ఏది? Maybe ఎల్లుండొచ్చు. ఒక ఇంటర్వ్యూలో ఆయన అప్పుడు ఏదో ఒక ఛానల్కి question answers common audience girls వాళ్ళని కొంతమందిని అబ్బాయిని పెట్టి చేశారు. నేను చూసా ఇంటర్వ్యూ. అప్పుడు రక్షిత బాగా చేశారా రాశి గారు బాగా చేశారా అని ఒక అమ్మాయి క్వశ్చన్ అడిగింది మహేష్ గారిని. అడిగితే ఆబ్వియస్లీ రాశి గారే బాగా చేశారు. ఇమ్మీడియట్గా he said that answer. So that I felt like కొంచెం కొంచెం చిన్న చిన్న హ్యాపీనెస్ అదొకటి. ఇంకోటి ఆ సినిమా చూసిన తర్వాత Nagababu sir he called me and he said that Geetha ఆర్ట్స్లో నాకు చిరంజీవి సార్ తోటి ఆఫర్ వచ్చింది, మీ మైసెల్ఫ్ అండ్ ఆర్తి అగర్వాల్ ఒక సినిమా చేయాలి. I got an advance, everything has got finalized. Unexpectedly story సిట్టింగ్స్లో story ఆయనకి మోల్డ్ అవ్వలేదని చెప్పేసి ఆ సినిమా అట్లనే డ్రాప్ అయిపోయింది.
డ్రాప్ అయిపోయింది.
సో ఈ రెండు నాకు కొంచెం పాజిటివిటీ ఇచ్చినాయి. పోనీ నెగిటివ్గా ఉన్నా సరే it would have been వేరే లాగా ఆఫర్ అది. నేను సార్ తోటి చేసి ఆ సినిమా బాగుండి మళ్ళీ ఒక 1-2 years maybe career వెళ్ళేదేమో. So ఎప్పుడైతే ఆ సినిమా కూడా అన్ని all negativities is coming, okay అయిపోయిన సినిమా అది అలాగే డ్రాప్ అయిపోవడము, నాకు మంచి ఆఫర్స్ రాకపోవడము, సో ఇవన్నీ sir all this kind of just I just want to.
ఎవరండి దానికి డైరెక్టరు?
విఎన్ ఆదిత్య గారు. అప్పుడు నా అనౌన్స్మెంట్ వచ్చింది, నా ఫోటో, ఆర్తి ఫోటో, సార్ది ముగ్గురిది వేసి పెద్ద అనౌన్స్మెంట్ కూడా వచ్చింది.
ఓకే,
It's unexpectedly అది ఎందుకు డ్రాప్ అయిందో స్టోరీ టైంలో సంథింగ్ అవ్వలేదు.
అదే అదే సెట్ అయ్యి ఉండదు, సెట్ అయ్యి ఉండదు. ఇప్పుడు చేయబోతున్న క్యారెక్టర్లు ఎలాంటివి ఉన్నాయి? మళ్ళీ స్టీరియో టైప్డా అంటే వదిన, అక్క,
అమ్మగానే ఎక్కువ వస్తున్నాయి. బట్ లైక్ యంగ్ మదర్స్, ఇవాళ రేపు యంగ్ మదర్స్ అలా వస్తున్నాయి ఎక్కువ. మదర్స్ డే ఇప్పుడు దాకా అయితే మదర్స్ డే చేశాను నేను. ఒకటి గరివిడి లక్ష్మి అని ఒక సినిమా బయోపిక్,
మన విశ్వప్రసాద్ గారు వాళ్ళు.
అది ఆ cinema I'm just playing Garividi Lakshmi మదర్గా చేస్తున్నాను. అది కాంట్రాస్ట్ లుక్ ఉంటుంది మొత్తం, Srikakulam background
అవును, అదంతా గరివిడి ఏరియా వాతావరణం.
వాతావరణంలో అదే ఉంటుంది. అదొకటి. తర్వాత నేను చెప్పనని చెప్పాను, నాకు రాదు.
స్లాంగ్ కూడా అది మీ డబ్బింగ్ మీరే
నేను ట్రై చేసా చెప్దామని, రావట్లా.
ఏదో రెండు డైలాగులు చెప్పండి గుర్తున్నవి.
ఏటే ఏటి అనుకుంటున్నావు ఇట్లా ఉంటుంది. ఏటే ఏటి అనుకుంటున్నావు అంటే డైరెక్టర్ గారు చెప్పినప్పుడు అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఆయన చెప్పి నేను చెప్తుంటే నాకు రావట్లేదు.
రావట్లేదు.
అప్పుడు నేను చెప్పేశాను, సార్ నా డబ్బింగ్ నాకు నేను చెప్పలేను సార్ అని. అది చెప్పేస్తాను నేను. తర్వాత పాపం ప్రతాప్ అని అజయ్ ఘోష్ గారు కాంబినేషన్లో ఒక సినిమా చేశాను. That is also about to release. And Kathasudha అని, you know this Karthik మొన్న కార్తికేయన్ అబ్బాయిది ఒక చేశాను.
డైరెక్టర్ కార్తికేయ.
అది జస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ లాగా ఒకటి అది చేశాను.
అది షార్ట్ ఫిల్మ్ అనలేం కదా, 45 minutes film.
ఏమంటాం దాన్ని? 45 minutes film, దాన్ని ఏమంటాం దానికి?
అంతే, film, it's a film, cannot be a short film.
It's a film. అది ఒకటి చేశాను. అండ్ తమిళ్లో ఒకటి చేశాను.
నేను చూశాను కొన్ని షార్ట్స్, చాలా బాగున్నాయి క్లైమాక్స్ అవన్నీ.
బాగా వచ్చింది. It's a feel good concept అది. సో అలాగా ఇంకా ఉన్నాయి.
How did he do అండి, కొత్త డైరెక్టర్ కదా?
No, he's not, of course he's in debut, but తనకి చాలా కాన్ఫిడెంట్గా చేశాడు అబ్బాయి. అండ్ ఏఐలో ఏదో ఆయన he did course in AI అనుకుంటా. So he's well educated and well knowledgeable person that he knows that as a young person. వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా అంతే, వాళ్ళ బ్యాచ్ అంతా ఒకే వాళ్ళ ఇది గ్రూప్ Team లాగా అందరూ కూడా they know that what they want.
Team.
అంత క్లారిటీగా చేసుకున్నారు. నేను చేసినప్పుడు చెప్పాను చాలా బాగా వస్తుంది కార్తీక్ అని. డబ్బింగ్ కూడా నేనే చెప్పాను. And he also felt very happy.
Very good.